చెన్నై పిచ్పై Chennai Super Kings captain M S Dhoni తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. ఇలాంటి పిచ్లు ఎవరికి కావాలని పిచ్ క్యూరేటర్పై మండిపడ్డారు. మంగళవారం రాత్రి కోల్కతా నైట్ రైడర్స్తో జరిగిన మ్యాచ్లో చెన్నై సూపర్ కింగ్స్ ఏడు వికెట్ల తేడాతో విజయం సాధించింది. పిచ్ నెమ్మదిగా ఉండటంతో ముందుగా బ్యాటింగ్ చేసిన కోల్కతా ఆటగాళ్లు తక్కువ పరుగులకే పెవిలియన్ చేరారు. విధ్వంసక ఆటగాడు andre russell ఒక్కడే పోరాడి యాభై పరుగులతో అజేయ అర్ధ సెంచరీ చేశాడు. అయితే అనంతరం స్వల్ప లక్ష్యాన్ని చెన్నై కష్టపడి ఛేదించింది. రెండవ ఇన్నింగ్స్ లో పిచ్ మరీ నెమ్మదించడంతో చెన్నై బ్యాట్స్మెన్ పరుగులు చేయడానికి ఇబ్బంది పడ్డారు. డూప్లెసిస్ ఒంటరి పోరాటం చేసి చెన్నైని విజయ తీరాలకు చేర్చారు. అయితే మ్యాచ్ అనంతరం చెన్నై కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోని మాట్లాడుతూ, ఇక్కడ మైదానంతో నాకు విడదీయని అనుబంధం ఉంది. చెన్నై జట్టుకు మొదటి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నాను. నా తొలి టెస్టు ఇక్కడే ఆడాను. ఇక్కడి అభిమానులు చెన్నై జట్టును చాలా ఆదరిస్తున్నారు. మ్యాచ్లను విజయాలతో ముగించాలనే మేము ప్రయత్నం చేస్తున్నామని ధోని తెలిపారు. ఇలాంటి పిచ్లపై ఆడాలని నేను అనుకోవట్లేదు. ఇలాంటి పిచ్లు ఎవరూ కోరుకోరు. వికెట్ నెమ్మదిస్తుంటే పరుగులు చేయటానికి చాలా ఇబ్బంది పడ్డాం. ఇన్నింగ్స్ మొదట్లో మరీ దారుణంగా ఉంది. కొద్దిగా మంచొచ్చిన తర్వాత పర్వాలేదనిపించింది. ఈ పిచ్పై సమతూకమైన జట్టుతో దిగటం కూడా కష్టమే. ఇలాంటి వికెట్పై ఎవరాడతారని ధోని మండిపడ్డారు. ఈ సీజన్ మొదటి మ్యాచ్లో కూడా క్యూరేటర్ ఇలాంటి పిచ్నే సిద్ధం చేయడంతో మొదటగా బ్యాటింగ్ చేసిన బెంగళూరు డెబ్బై పరుగులకే ఆలౌటైంది. అనంతరం స్వల్ప లక్ష్య ఛేదనకు దిగిన చెన్నై పద్దెనిమిది ఓవర్లు ఆడి గెలుపొందింది. అప్పుడు కూడా ధోని తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు.